సార్, ఎన్నికల్లో షర్మిల గారి ప్రభావం ఎంత మేర ఉంటుంది? అంటే ప్రతిరోజు ఏదో ఒక రకంగా విమర్శిస్తున్నారు, దాన్ని ఎలా తీసుకుంటారు?
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి తీరని ద్రోహం. నేను కాదు కదా, ఈ తరం కాదు కదా, వచ్చే తరాలు, భావి తరాలు కూడా ఈ యొక్క కనీసం ఒక 100 సంవత్సరాల పాటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని, ముఖ్యంగా సోనియా గాంధీ గారిని, ఆమె కుమారుణ్ణి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్షమించరు. ఎందుకంటే ఒక భాషా ప్రయుక్త రాష్ట్రాలని చెప్పి గౌరవ అప్పటి ప్రధానమంత్రి గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఒక ప్రిన్సిపల్ ఆధారంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు నిర్మించిన తర్వాత దాన్ని డీవియేట్ అయి ఒక రాజకీయ లబ్ధి కోసం రాష్ట్రాన్ని, తెలుగు ప్రజలను విడదీసినటువంటి ద్రోహం ఒక్క సోనియా గాంధీ చేసింది. అది కాంగ్రెస్ పార్టీయే చేసింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్నదానికి రాబోయేటటువంటి ఇది ఒక చరిత్ర. కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఒక చరిత్ర పుటల్లోకి వెళ్ళిపోయింది. తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటిది ఒక కల మాత్రమే. ఎటువంటి పరిస్థితుల్లో రాదు. ఎవరు ఆ పార్టీని రిప్రజెంట్ చేసినా, ఎవరు దాన్ని పైకెత్తాలన్నా కూడా ఎత్తగలిగేటటువంటి పరిస్థితిలో ఉండరు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎంత పర్సెంటేజ్ వచ్చింది? 0.5% వచ్చిందా? 1% వచ్చిందా?
ప్రభావితం ఉండడానికి 1% 1% తగ్గట్టు సార్.
50% పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ 49.5% వచ్చింది పోయినసారి. ఈసారి 50% పైన వస్తుంది. 50% పై చిలుకు వచ్చేటటువంటి వైఎస్ఆర్ సాధించుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 1%, 0.5% ప్రభావితం చేసినంత మాత్రాన ఏ నష్టం ఉంటుంది? మీరే చెప్పండి.
అంటే ఇక్కడ షర్మిల గారు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు, పార్టీ పరంగా కాదు.
ఎవ్వరు కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం అన్నటువంటిది మంచిది కాదు. కుటుంబ వ్యవహారాలు కుటుంబ వ్యవహారాలే, రాజకీయాలు రాజకీయాలే. రాజకీయాల్ని కుటుంబ వ్యవహారాలని ముడిపెట్టడం అన్నటువంటిది సత్సాంప్రదాయం కాదు అన్నటువంటిది నేను చెప్తాను.
లాస్ట్.